సుధీర్ ఇంటికి కోడలుగా అడుగుపెట్టిన రష్మిపై షాకింగ్ కామెంట్స్ చేశారట అల్లు అర్జున్ వైఫ్ స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. స్నేహారెడ్డి గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. సోషల్ మీడియాలో చాలా చాలా యాక్టివ్గా ఉంటారు. అదేవిధంగా సొంతంగా బిజినెస్ కూడా చేస్తూ ఉన్నారు స్నేహారెడ్డి. అప్పటి నుంచి మరి తన ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి పిక్స్ ఎటు అకేషన్స్కి వెళ్ళినా ఖచ్చితంగా సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ చాలా యాక్టివ్గా ఉంటారు. ఎలాంటి అకేషన్లో పాల్గొన్నా సరే ఫొటోస్తో సహా సోషల్ మీడియాలో పంచుకుంటారు స్నేహారెడ్డి. అలాంటి స్నేహారెడ్డి మరి సుధీర్ రష్మిల గురించి కూడా విన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వారు చేసే ప్రోగ్రాం ప్రతిదీ కూడా నేను చూస్తూ ఉంటాను. చాలా ఫన్నీగా కామెడీగా ఉంటాయి. చాలా నవ్వుకోవచ్చు వాళ్ళిద్దరి ప్రోగ్రామ్స్ చూస్తే మాత్రం. అప్పుడే సీరియస్ అవుతారు, అప్పుడే ఫన్నీగా మరి యాంకరింగ్ చేస్తారు. సో నాకు అది వారిద్దరిలో చాలా బాగా నచ్చుతుంది. ఇలా చెప్పా పెట్టకుండా అభ్యంతరంగా పెళ్లి చేసుకున్నారని తెలియడంతో నేను కూడా షాక్ అయిపోయాను. ఎందుకంటే సెలబ్రిటీల పెళ్ళిళ్ళు అంటే మామూలుగా ఉండదు కాబట్టి ఇలా మరి ఎవరికి చెప్పకుండా ఎవరిని పిలవకుండా ఇలా పెళ్లి చేసుకోవడం ఏంటి అని కూడా షాకింగ్ కామెంట్స్ చేశారట ఇంద్ర స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.